కాకతీయుల తొలి రాజధాని హనుమకొండ. అగ్గలయ్యగుట్ట, పద్మాక్షిగుట్ట, సిద్ధులగుట్ట ఈ కేంద్రం చేసుకొని కాకతీయులు పరిపాలించారు. కానీ తొలి కాకతీయులు తర్వాత అనంతరం ఓరుగల్లుకి వెళ్ళారు. ఓరుగల్లులో ఏడు కోటల నిర్మాణం జరిగింది. అక్కడ తమ రాజధానిని విస్తరించారు. అంటే ఎందుకు హనుమకొండ వదిలి కాకతీయులు అక్కడ రాజధాని నిర్మించుకున్నారు? ఇది ఎంత సమున్నతమైందో చూడండి. రాష్ట్రకూటుల కాలం నాటికే ఈ గుట్టలు చాలా ప్రసిద్ధి చెందినవి. కాకతీయులు హనుమకొండ నుంచి వరంగల్కి వెళ్ళారని చెప్పాం కదా, అంటే రీజన్ ఏమై ఉంటుంది? మూడు కొండల మధ్య వాళ్ళ రాజ నగర వైభవము కనిపించడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే గుట్టలు చెరువు నిండడం వల్ల వాళ్ళకు ఒక కొత్త రాజధాని అవసరమయ్యింది. పటిష్టమైన కోట గోడలతో రాజావాసము, రాణివాసాలు, సైనికుల గదులు, ఇదంతా ఒక పెద్ద ఖర్చుతో కూడుకుని ఉంది. ఎక్కువ విస్తీర్ణం కూడా ఉండాలి. కాబట్టి ఈ కొండల నడుమ తమ రాజధానిని ఉంచలేకపోవడం ఒక కారణం అయితే, మరొక కారణం ఏంటంటే అగ్గలయ్య గుట్ట పైన జైనులు నివసించారు. అంటే జైనుల ఆవాస ప్రాంతంగా ఉంది. పద్మాక్షి టెంపుల్ ఏమో జైనులు పూజలు చేసుకునే ప్రాంతంగా, పద్మాక్షి దేవుని కొలుచుకునే వాళ్ళుగా, అంటే ఆరాధనా క్షేత్రమైంది. సిద్ధుల గుట్టనేమో జైనులు తపస్సు చేసుకునే ప్రాంతంగా ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా దిగంబరులతో నిండిపోయి ఉంది. ఈ దిగంబరుల మధ్య ఒక రాజధాని ఉండడం ఏమాత్రం సబబు కాదు. కాబట్టి వీళ్ళ ప్రశాంతతకు భంగం ఎక్కడ కలుగుతుందో అని చెప్పేసి వీళ్ళు హనుమకొండ నుంచి తమ రాజధానిని వరంగల్కు మార్చినట్టు తెలుస్తుంది. చూసారుగా ఈ మూడు గుట్టలు గత వీడియోలలో కూడా చూస్తాం. సిద్ధుల గుట్ట ఉపరితలం వరకు కొండ చర్యల్లోంచి శిలల మధ్య నుంచి వెళ్ళాలి. విశాలమైన గుహలలో ధ్యానం చేసుకోవడానికి అనువుగా ఉన్నాయి. అందుకే అది సిద్ధుల గుట్ట, సిద్ధులు తపస్సు చేసిన గుట్టగా అంటారు. పద్మాక్షి గుట్ట కూడా గతంలో మనం చూసాము. అది దేవతల నిలయం అన్నమాట. పద్మాక్షి అంటే ఎక్కువగా ఆరాధనా క్షేత్రము ఉంది. తర్వాత విద్యాపీఠం కూడా ఉంది, అంటే విద్యాక్షేత్రం. అక్కడ జైన విద్యార్థులు పాఠశాల విద్య అక్కడ నడిచింది. ఇక్కడేమో ఆరామ క్షేత్రంగా అగ్గలయ్య గుట్ట ఉంది. అందుకని ఈ మూడు గుట్టలు ఈ ప్రాంతమంతా కూడా దిగంబరులతో, జైనులతో, తీర్థంకర ఆరాధనతో నిండిపోయింది. కాబట్టి తమ రాజధానిని ఇక్కడి నుంచి వీళ్ళ ప్రశాంతతకు, వీళ్ళ ఆధ్యాత్మిక వాతావరణానికి, ఇక్కడి విద్యా బోధనకు ఏమాత్రం ఆటంకం కలగకూడదన్న ఒక సదుద్దేశంతోనే ఈ హనుమకొండను వదిలి ఇప్పుడున్న కాకతీయ మన కోటగోడల్లోకి వెళ్ళారు, అంటే ఖిలా వరంగల్కి వెళ్ళారు.
ఇది ప్రాథమిక అధ్యయనం మాత్రమే. మీకు మరింత సమాచారం ఎక్కడైనా చదివి ఉంటే, తెలిసి ఉంటే, లేదా మీ పరిశోధన అనుభవాలు ఉంటే ఇక్కడ మీ అభిప్రాయాన్ని తప్పక తెలపండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈసారి మీరు భద్రకాళి చెరువును ఎవరితో కలిసి సందర్శించదలుచుకున్నారో, లేదా పద్మాక్షి గుట్ట, అగ్గలయ్య గుట్ట, సిద్ధుల గుట్ట ఎవరితో కలిసి వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.